భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో బారాస ఆధ్వర్యంలో నిర్వహించిన ఎమ్మెల్సీ ఓటు నమోదు అవగాహన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయకులు రాకేష్ రెడ్డి పాల్గొని మాట్లాడారు ఉమ్మడి ఖమ్మం నల్గొండ వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులైన పట్టభద్రులు ప్రశ్నించే గొంతుక అయ్యే ప్రతిపక్ష పార్టీని గెలిపించాలని అధికార పార్టీని గెలిపిస్తే వారికి వంతపాడే పాడే పరిస్థితులే ఉంటాయన్నారు ఎమ్మెల్సీ ఓటు కోసం కూడా మార్చి పద్నాలుగు వరకు నమోదుకు అవకాశం ఉండడంతో ఇరవై నవంబర్ రెండు వేల సంవత్సరానికి పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యత కోసం తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని కోరారు ముఖ్యంగా ఇప్పటికే చాలా వరకు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడాను ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది దాదాపుగా చాలామంది కూడా ఇప్పటికే అప్లై చేసుకొని ఉన్నారు మన వరంగల్ నల్గొండ అలాగే ఖమ్మం పరిధిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో భాగంగా పార్టీ నుంచి ఇంకా చాలామంది అప్లై చేసుకోవాల్సిన ఉన్న చేసుకోవాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక పిలుపునిస్తూ మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఒక ఇంట్రొడక్షన్ ఇవ్వడానికి పార్టీ నాయకుడిగా ఈ రోజు ఇల్లెందుకు రావడం జరిగింది మరి రాకేష్ రెడ్డి అన్న గారిని కూడా ఆ విషయమే మాట్లాడవలసిందిగా మరి వారిని కూడా కోరుతాం ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం ఉమ్మడి ఖమ్మం నల్గొండ వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి గతంలో ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి పల్లారాయేశ్వర రెడ్డి గారు రాజీనామా చేయడంతో వారు జరినామాలో శాసనసభ్యులుగా గెలవడంతో వారు రాజీనామా చేయడంతో మనకు ఈ ఉప ఎన్నిక రావడం జరిగింది అయితే గత కొద్ది వారాలుగా మనకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతూ వచ్చింది ఫిబ్రవరి ఆరో తేదీ ఆన్లైన్లో అప్లికేషన్స్ స్వీకరించడం ఆరో తేదీతో అధికారులు బంద్ చేయడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు సమాజం పట్ల విద్యావంతులకు ఎక్కువ బాధ్యత ఉంటుంది ఒక మేధావి మౌనం అనేక దుర్మార్గాలకు అన్నట్లుగా ఇలాంటి ఈ ఎన్నిక వచ్చినప్పుడు ఓటు హక్కు కలిగినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సరైనటువంటి అభ్యర్థిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఇప్పటికే చాలా మంది ఓట్స్ కోసం అప్లై చేసుకున్నారు ఫిబ్రవరి ఆరో తేదీ వరకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా స్క్రూటినైజ్ చేసి నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మందిని ఓటర్స్ గా నిన్న అధికారులు ప్రకటించడం జరిగింది ఇంకా మిగిలినటువంటి వాళ్ళు మార్చి పద్నాలుగో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు ఆధార్ కార్డు ఓటర్ కార్డ్ అదేవిధంగా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ లేకపోతే డిగ్రీ సర్టిఫికేట్ గానీ ఉంటే సరిపోతుంది ఇవి జోడించి ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చినట్టయితే ఇప్పటికైనా కూడా వాళ్ళు ఓటర్ గా నమోదు చేసుకోవచ్చు కొందరు ఎమ్మెల్సీలు శాసనసభ్యుల ద్వారా ఎన్నికైతారు కొందరు స్థానిక సంస్థల ద్వారా ఎన్నికైతారు మరికొందరు గవర్నర్ కోటాలో ఎన్నికైతారు కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఎన్నుకునేది మాత్రం కేవలం గ్రాడ్యుయేట్లు మాత్రమే ఆ యొక్క సువర్ణ అవకాశం గ్రాడ్యుయేట్లకు లభిస్తుంది కాబట్టి ఈ సందర్భంగా మీరు మరొకసారి మీ అందరినీ కూడా అప్లై అప్లీ చేస్తా ఉన్నాము తప్పకుండా గ్రాడ్యుయేట్ అయినటువంటి వాళ్ళు రెండు వేల ఇరవై నవంబర్ లోపు గ్రాడ్యుయేట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకుని ఓటు హక్కు పొంది ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక కీలక పాత్ర పోషించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే అధికార పార్టీకి వంత వానోళ్ళు అయితే తప్ప వేరే కాదు కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని గెలిపిస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన గెలిపించినట్టుగా అవుతుంది కాబట్టి ప్రజలు ఈ వైపుగా ఆలోచించాల్సిన మూలా ఈ సందర్భంలో విగతిస్ సిటీ వాతల శుభప్రదం నమస్కారం